అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో రాజకీయంగా బాగా చైతన్యవంతంగా, రాజకీయంగా వివాదాస్పదంగా, ఫ్యాక్షన్ పరంగా ముందున్న నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే ఒక టాప్ టెన్ చెప్పుకోండి అంటే ఖచ్చితంగా మాచర్ల constituency ఉంటుంది. టాప్ టెన్ అంటే టాప్ త్రీలోనే ఉంటుంది. సో అక్కడ రాజకీయంగా విపరీతమైన కక్షలు మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. సో ఒకరి మీద ఒకరు కొన్ని గ్రామాల్లో పర్టికులర్గా సొంత కుటుంబాల్లోనే రాజకీయ వైరం పెనవేసుకుపోయింది కొన్ని దశాబ్దాల తరబడి. సో అటువంటి నియోజకవర్గం ఈ ఏడాది కాలంగా ప్రశాంతంగానే ఉంది. ఉన్నదున్నట్టు చెప్పుకోవాలంటే అక్కడ ఎటువంటి కాంట్రవర్సీస్ లేవు, గొడవలు లేవు, పొలిటికల్గా ఒకళ్ళ కుటుంబాల మీద ఒకళ్ళు దాడులు చేసుకున్న ఘటనలు లేవు. వైసీపీ వాళ్ళు కొంతమంది ఊర్లో వదిలేసి వెళ్ళిపోయారు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు ఊళ్ళో వదిలేసి వెళ్ళిపోతారు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు ఊళ్ళో వదిలేసి వెళ్ళిపోతారు. దీన్ని ఎవరూ మార్చలేరు. గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఇదే జరుగుతుంది ఈ కాన్స్టిట్యున్సీలో. సో ఇప్పుడు ఊళ్ళో వదిలేసి వెళ్ళిపోయారు కానీ ప్రశాంతంగానే ఉంది, గొడవలు అయితే లేవు. ఎన్నికల తర్వాత, ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత రెండు మూడు రోజులు జరిగిన గొడవలు తప్ప కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఏమీ జరగల. అటువంటి చోట అనూహ్యంగా నిన్న తోట చంద్రయ్య గారి స్వగ్రామం గుండ్లపాడులో ఇద్దరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల హత్య జరిగింది. సో దీనిలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళే వాళ్ళని ఈ విధంగా చంపేయడం ఖచ్చితంగా అంతర్గతంగా ఏదో ఒక పెద్ద ఇష్యూ ఉంది, దీని వెనక పెద్ద తలకాయలు ఉన్నాయి అని పార్టీ అనుమానం నిజమైంది. దీనిలో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అండ్ అతని సోదరుడి పాత్ర ఉంది అని పోలీసులు నిర్ధారించి వాళ్ళిద్దరు సోదరుల మీద కేసు నమోదు చేశారు. పల్నాడు జిల్లా గుంట్ల గుండ్లపాడు జంట హత్యల ఘటనలో పిన్నెల్లి సోదరులపై కేసు నమోదైందనమాట. త్రీ జీరో టూ సెక్షన్ ప్రకారం ఏ వన్గా జవిశెట్టి శ్రీను, ఏ టూగా తోట వెంకట్రావు, ఏ త్రీగా తోట గురవయ్య, ఏ ఫోర్గా నాగరాజు, ఏ ఫైవ్గా తోట వెంకటేశ్వర్లు, ఏ సిక్స్గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఏ సెవెన్గా పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి ఉన్నారు. సో విషయం ఏమిటంటే ఈ గ్రామానికి చెందిన ఈ ఇద్దరు సోదరులు జవిశెట్టి ముద్దయ్య అండ్ అతని సోదరుడు జవిశెట్టి కోటేశ్వరరావు, వీళ్ళిద్దరూ శనివారం తెలంగాణలోని హుజూర్ నగర్లో ఒక మ్యారేజ్కి వెళ్ళి రిటర్న్ బండి మీద వస్తున్నారు. అలా వచ్చే క్రమంలో సాయంత్రం ఐదు గంటల సమయంలో వెల్దుర్తి మండలం బొదిలవీడు అనే గ్రామం సమీపంలో వీళ్ళని వెనక నుంచి ఒక స్కార్పియో వాహనం ఢీకొట్టింది. అందరూ కూడా ఇది రోడ్డు ప్రమాదం అనే అనుకున్నారు. కానీ అలా ఢీకొట్టి వెళ్ళిపోయిన స్కార్పియో వాహనం మళ్ళీ వెనక్కి వచ్చి ఆ వాహనంలో కొంతమంది వ్యక్తులు కిందకి దిగి ఈ కోటేశ్వరరావు అండ్ ఈ ముద్దయ్య మళ్ళీ బతికి ఉన్నారేమో అని చెక్ చేసి వాళ్ళ తల మీద బండరాయితో మోది మళ్ళీ కారు ఎక్కి వెళ్ళిపోయారు. దాంతో ఇంకా అందరికీ అర్థమైంది ఇది హత్యే, హత్య చేశారు అని. సో ఎవరు చేశారు, ఎందుకు చేశారు? సొంత పార్టీలోని వ్యక్తే. ఇప్పుడు పోలీసులు కేసు నమోదు చేసిన ఏడుగురులో ఆరుగురు వైసీపీలో వాళ్ళే, ఒక్క తోట వెంకటరామయ్య తప్ప మిగిలిన వాళ్ళందరూ, అంటే తోట వెంకట్రావు వెంకటరామయ్య ఉంది కదా ఆయన తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే.
ఈ గ్రామంలో తోట చంద్రయ్య చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు, ఆయన కుటుంబం. సో ఆయన చనిపోయిన తర్వాత నిన్న హత్యకు గురైన జవిశెట్టి వెంకటేశ్వర్లు అలియాస్ ముద్దయ్య అండ్ జవిశెట్టి కోటేశ్వరరావు పార్టీని కొమ్ముగాస్తున్నారు. ఈ ఊర్లో పార్టీని భుజాన మోస్తున్నారు. గత ఎన్నికల్లో కూడా చాలా యాక్టివ్గా పనిచేశారు, పార్టీ తరఫున ఏకపక్షంగా వచ్చేలా చేయగలిగారు. సో అలాగే చంద్రయ్య కుమారుడు కూడా యాక్టివ్గానే ఉన్నాడు. సో వీళ్ళు ముగ్గురు ఇంకా ఊర్లో లేకపోతే తోట తోట వెంకటరామయ్య ఇదే పెత్తనం కదా అని సమ్ చర్చలు ఏవో జరిగి ఉంటాయి. ఈవెన్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎవరైతే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా తోట వెంకటరామయ్య ఉన్నాడో అతను వైసీపీ నాయకులను కలవడం, లోపాయికారిగా వైసీపీ నాయకులకు కొంత పనులు చేయించడం, పైన వాళ్ళకి తెలియకుండా, ఈవెన్ ఎమ్మెల్యే గారికి తెలిసి రెండు మూడు సార్లు మందలించారంట. అక్కడ మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి ఈ విషయం తెలిసి తోట వెంకటరామయ్య వైసీపీ వాళ్ళకు పనులు చేస్తున్నాడనే విషయం తెలిసి అతన్ని పిలిపించి రెండు మూడు సార్లు మందలించాడంట. అలాగే ఈ ఊర్లో ఉన్న వీళ్ళిద్దరూ ఎవరైతే నిన్న హత్యకు గురయ్యారో వాళ్ళిద్దరు కూడా ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ చేశారంట, ఇదిగో ఇతను వైసీపీకి పనిచేస్తున్నాడు, వైసీపీ వాళ్ళతో అప్పుడప్పుడు కలుస్తున్నాడు అని. సో దాంతో వాళ్ళని పిలిచి మందలించేసరికి ఊర్లో వీళ్ళిద్దరూ అడ్డం లేకపోతే ఇంక మనకు తిరుగులేదు, ఊర్లో పెత్తనం అంతా మందే ఉంటుంది, సో మనం వైసీపీకి తాకట్టు పెట్టేయచ్చు అని బహుశా ఆలోచించారేమో. సో ఆ క్రమంలోనే వీళ్ళిద్దరిని నిన్న దారి కాసి అలా హతమార్చారు. ఇదంతా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే దీనిలో మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అండ్ వెంకటరామరెడ్డి గారి సోదరుల పాత్ర ఏమిటి, వాళ్ళకేం సంబంధం అనే అనుమానం అందరికీ ఉండొచ్చు. సో వాళ్ళకి సంబంధం ఏంటంటే వీళ్ళని రెచ్చగొట్టింది వాళ్ళిద్దరే అనేది పోలీసులు నమోదు చేసిన అభియోగం. సో వాళ్ళ ప్రోద్బలంతోనే, వాళ్ళు ప్రేరేపించడం వల్లనే, ఆ వాళ్ళు రెచ్చగొట్టడం వల్లనే ఇది జరిగింది. సో తెర వెనుక వైసీపీ వాళ్ళు ఉన్నారు. అక్కడ మొత్తం ఏడుగురు మీద పోలీసులు కేసు నమోదు చేస్తే ఒకే ఒక్క వ్యక్తి తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి, మిగిలిన వాళ్ళందరూ వైసీపీ వాళ్ళే. సో వీళ్ళందరితో కలిపి అతను చేశాడు. అది పోలీసులు ప్రాథమికంగా అనుమానించి కేసు నమోదు చేశారనమాట. సో దీని మీద కొంచెం డెప్త్గా వెళ్ళిన తర్వాత ఇంకా ఏమైనా ట్విస్టులు సంచలనాలు బయటకు వస్తే రావచ్చు అనమాట. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you.